Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు AKTV NEWS అందుబాటులో ఉంటుంది. 9985491955 ఫోన్ కాల్ చేస్తే చాలు. ప్రజలరా గుర్తించుకోండి, అత్యాశకు పోతే ఇంతే మరి. ప్రొద్దుటూరు బంగారు బిస్కెట్ పేరుతో మోసం చేసిన నలుగురు వ్యక్తులలోఒకరినిఅరెస్టు చేశామని, మరో ముగ్గురు ముద్దాయిలను త్వరలో అరెస్టు చేస్తామని డీఎస్పీ పూతి భావన తెలిపారు. గురువారం స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదాల గ్రామానికి చెందిన బండారు నాగేశ్వరరావు, అతని భార్య బండారు ఏడుకొండలు, తమ్మిశెట్టి రాము, అతని భార్య తమ్మిశెట్టి భవానీలు బెంగుళూరు నందు బిల్డింగ్ పనులు చేయు సమయంలో గుంతలు తీస్తూ ఉండగా కొన్ని బంగారు బిస్కెట్లు దొరికాయని, అందులో ఒక దానిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దొరసానిపల్లె రోడ్డు బొర్రా కాంప్లెక్స్ వద్ద ఉన్న కీర్తి జనరల్ స్టోర్ నందు స్టోర్ యజమాని కీర్తి, ఆమె భర్త రామకృష్ణకు తక్కువ రేటుకు అమ్ముతామని నమ్మించి శాంపిల్గా ఒక చిన్న ఒరిజినల్ బంగారు బిస్కెట్ ముక్క ఇచ్చి వారు నమ్మిన తరువాత వారి వద్ద నుండి 5 లక్షల రూపాయల డబ్బు తీసుకొని నకిలీ బంగారు బిస్కెట్ను వారికి ఇచ్చి మోసం చేశారని వివరించారు. ఫిబ్రవరి 23వ తేదీన సంఘటన జరుగగా 24వ తేదీన కీర్తి, ఆమె భర్త రామకృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన వన్ టౌన్ సిఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ సంజీవరెడ్డి దర్యాప్తు చేస్తుండగా స్థానిక మెయిన్ బజార్లోని కళామందిర్ సర్కిల్ దగ్గర అనుమానాస్పదంగా ఉన్న బండారు నాగేశ్వరరావును అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 4,50,000 పాయల డబ్బును రికవరీ చేశామని తెలిపారు. కాగా మిగిలిన ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్ కావలసి ఉన్నదన్నారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
గుడ్ ఈవినింగ్ అండి అందరికి. ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టుకోవడానికి రీజన్, మనకు ఒక కంప్లైంట్ 24th ఫిబ్రవరి మనకు ఒక కంప్లైనెంట్ పేరు చిట్టిబోయిన కీర్తి, వైఫ్ ఆఫ్ రామకృష్ణ. వీళ్ళు కీర్తి జనరల్ స్టోర్స్ అని నడుపుతూ ఉంటారండి మన ప్రొద్దుటూరులోని. మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. అది ప్రొద్దుటూరు వన్ టౌన్ లోని రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. దీంట్లో ఏమనుందంటే, మనకి ఒక లేడీ, ఒక జెంట్ వీళ్ళిద్దరూ కలిపి బెంగళూరులోని మేము వర్క్ చేసినప్పుడు ఆ తవ్వకాల్లోని మాకు ఒక గోల్డ్ బిస్కెట్స్ దొరికాయి. దొరికింది మీకు ఆల్మోస్ట్ ఒక్కొక్క బిస్కెట్ కాస్ట్ 25 lakhs, 250 grams ఒక్కొక్క బిస్కెట్. ఇది మేము ఓన్లీ మీకు 5.2 ల్యాక్ కే ఇస్తాము అని చెప్పి నమ్మించారు. దీనికోసం ఎట్లా నమ్మించారు అంటే, ఒక చిన్న గోల్డ్ పార్ట్ ఒకటి చిన్నది ఇచ్చి బిస్కెట్ లోని మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి అని చెప్పగానే మన కంప్లైంట్ ఎవరైతే పార్టీ ఉన్నారో వాళ్ళు టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లోని అది రియల్ గోల్డ్ అని తెలిసిన తర్వాత వీళ్ళు నమ్మి 5,20,000 హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫేక్ గోల్డ్ బిస్కెట్ ఏదైతే ఉందో అది మన కంప్లైంట్ పార్టీకి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ డే టెస్ట్ చేసుకునేటప్పటికి అది ఫేక్ అని తేలింది. తేలిన తర్వాత ఇమీడియట్ గా మనకి నెక్స్ట్ డే అంటే 24th వచ్చి 11 AM కి కంప్లైంట్ ఇచ్చారు. దాని మేరకు మనం వన్ టౌన్ లోని 318 క్లాస్ 4 లోని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ that మనం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చాలా ఫాస్ట్ గా చేసాము. దాంట్లోని మన one town CI Ramakrishna and SIs and crime team of Kadapa వీళ్ళందరితోని కూర్చొని చూడగా సీసీటీవీ ఫుటేజ్ లోని వాళ్ళు ఎవరు అని ఐడెంటిఫై చేసాము. చేసిన తర్వాత ఈ రోజు మెయిన్ బజార్ ఆఫ్ కళామందిర్ దగ్గర ఒక పర్సన్ సస్పీషియస్ గా తిరుగుతుండగా వీళ్ళు అని మనకు కొంచెం ఐడియా రాగానే మనం పట్టుకొని వచ్చాము. వస్తే అతని దగ్గర 4.50 ల్యాక్ దొరికింది. దీంట్లోని మనం తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా అతను కన్ఫెస్ చేయడం కూడా జరిగింది ఈ రోజు. దాని మేరకు మనం అరెస్ట్ చేసాము. అతని దగ్గర నుంచి మనం 4.5 ల్యాక్ తీసుకున్నాము, హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అయితే దీంట్లోని మనం ఇంట్రాగేషన్ ప్రాసెస్ లో ఇంకా ముగ్గురు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ భార్య, బామ్మర్ది, బామ్మర్ది వాళ్ళ భార్య. దీనికోసం మనం కంటిన్యూస్ గా ఎఫర్ట్స్ పెడుతున్నాము. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం కూడా జరుగుతుంది ఇన్ ఫ్యూచర్. Thank you.
గతంలో వీళ్ళ మీద కేసులు ఉన్నాయి మేడం, ఇట్లాంటి కేసులు?
అంటే వీళ్ళు మనకి ప్రీవియస్ గా కూడా వీళ్ళు అఫెన్సెస్ చేయడానికి ట్రై చేశారండి. నెల్లూరులో అవనివ్వండి, రాయచోటి ఇటు సైడ్ అంతా కూడా వీళ్ళు ఒక గ్యాంగ్ ఉంది. ఈ గ్యాంగ్ అఫెన్స్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నారు, కానీ మన దగ్గర పట్టుబడ్డారు. ప్రీవియస్ అఫెన్సెస్ వాళ్ళ మీద బాడీలీ అఫెన్సెస్ మాత్రమే ఉన్నాయి, కానీ చీటింగ్ అఫెన్సెస్ అయితే ఇప్పుడు రిపోర్ట్ అయ్యింది. ఇమీడియట్ గా మనం పట్టుకోవడం కూడా జరిగింది.